హరహర గంగే. మనం బోట్లో ఉన్నాం ప్రస్తుతానికి, పడవలో. ఇదంతా కూడా స్వచ్ఛమైన గంగా నది. ఆ పైన ఉన్నటువంటి పక్షులు చూడండి ఎంత అందంగా ఉన్నాయో, హంసల్లాగా. ఇదంతా కూడా ఘాట్స్ అన్నమాట. అస్సీ ఘాటు, గంగా మహల్ ఘాటు, తులసి ఘాటు, అలా నారద ఘాటు, ఇవన్నీ కూడా వె- వెళ్తుంటాయి. చూడండి పక్షులు ఎంత చక్కగా ఉన్నాయి, ఆహా, ఎంత బాగున్నాయి చూడండి. అసలు ఇంత అందాన్ని మనం ఎక్కడ చూస్తామండి దేశంలో ఎక్కడ? చూడండి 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 చూడండి, చక్కగా ఎంత అందంగా ఉన్నాయి. పక్క మన ఘాట్స్, పడవలు
आप
ఎంత అందంగా ఉందో.
थोड़ा सा हटा हम वीडियो बना ली।
చక్కని ఘాట్లు తీరాన ఉన్నటువంటి గోపురాలు, ఉమ్? చక్క దేవాలయాల్ని తలదన్నేటువంటి గోపురాలు అనమాట. అవన్నీ బంగారపు వర్ణంతో ఉంటాయి. ఇటు పక్కన ఆ తెల్లని గంగానది యొక్క తీరం, అటు పక్కన ఎన్నో సినిమాలు తీశారు. మీరు అందరూ ఖాళీగా ఉన్నప్పుడు కాస్త ఈ ఘాట్లో కాకుండా అటు పక్కన కూడా స్నానం చేయడానికి ప్రయత్నించండి, ఎందుకంటే అటు కూడా బాగుంటుంది. భయ్యా కహాసే ఆప్?
हम रांची से, रांची से,
ఆ? రాజస్థాన్, జార్ఖండ్ నుంచి వచ్చారు వీళ్ళు అందరూ కూడా.
रांची झारखंड।
మన బోట్లో కూడా చూడండి చక్క ఎంతమంది ఎంత ఉత్సాహంగా ఉన్నారు. అటు పక్క అంత బాగుంది కదా. కాశీ గంగా బోటు ప్రయాణం చాలా బాగుంటుంది. సచ్ ట్రిమాండియస్ ఎక్స్పీరియన్స్ అనమాట. తప్పకుండా దీన్ని ఎక్స్పీరియన్స్ చేయాలి ఎవరైనా సరే. అటు పక్కన రాజ్ఘాటు, జ్ఞాన్ ఘాటు ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇంకా మనకి ఎదరికెళ్తే హరిశ్చంద్ర ఘాటు, దశమేశ్వర ఘాటు అవన్నీ కూడా మనకు కనిపిస్తాయి.
तो भैया यहाँ बैठ सकते हैं। धीरे धीरे।
చక్కని వాతావరణం, మధ్యాహ్న సమయం. మన చక్రధరు చూడండి చక్క వీడియో తీస్తున్నాడు మనల్ని. <laughs> పాపం జార్ఖండ్ అతను భలే దిగుతున్నాడే వీడియో. ఇది ఒక అందమైన ఎక్స్పీరియన్స్ అండి, తప్పకుండా అందరూ కూడా
कौन है, क्या नाम है?
చూడవలసింది. అందరూ త- వాళ్ళ వాళ్ళకి వీడియో కాల్ చేసుకుని అందరూ చూపిస్తున్నారు అనమాట, ఎలా ఉంది ఏంటని. <laughs> మంచి ఆహ్లాదకరం చూడండి చక్కగా.
ले आते हैं।
ఇవన్నీ ఘాట్స్, తీర ప్రాంతం.
ఇప్పుడు మనకు అక్కడ పొగ వస్తుంది చూడండి, అది హరిశ్చంద్ర ఘాట్. ఆ పొగ వచ్చేటువంటిది హరిశ్చంద్ర ఘాట్ అంటే మనకు అక్కడ ఎప్పుడు కూడా శవాలు కాలుస్తూ ఉంటారు అక్కడ. ఆ పొగ వస్తుంది చూడండి, అక్కడ కాలుస్తున్నారు చూడండి అక్కడ. అది హరిశ్చంద్ర ఘాట్. అది కేదార్ ఘాట్ చూడండి. కేదార్ ఘాట్ అంటే మనకి అక్కడ ఎక్కువగా తెలుగు వాళ్ళు ఉంటారు. తెలుగు వాళ్ళు, మన తమిళ వాళ్ళు కేదార్ ఘాట్ దగ్గర రాత్రిపూట హారతి ఇస్తారు. చాలా అద్భుతంగా ఉంటుంది కేదార్ ఘాట్లో. ఇక్కడ కూడా మన హరిశ్చంద్ర ఘాట్లో కూడా రాత్రి సమయాల్లో హారతి ఇస్తారు అనమాట. రాత్రి సమయాల్లో ఇక్కడ శివాలయం ఉంటుంది చూడండి అక్కడ. ఆ శివాలయం పైన ఇస్తారు. ఏమిటి ఇంకా మనం వెళ్ళాలి. ఇప్పుడు ప్రస్తుతానికి హరిశ్చంద్ర ఘాట్లో ఉన్నాం. ఇప్పుడు అది కేదార్ ఘాటు. కేదార్ ఘాట్కి ఇంకా ముందుకు వెళితే మనకు అక్కడికి ఆ దశమేశ్వర ఘాట్ అవన్నీ రాజుఘాటు దాటి వెళ్ళాలి. చక్కగా ఫ్యామిలీతో వచ్చి ఒక చిన్న పడవ తీసుకొని
साइड का नहीं आएगा इसे।
చక్కగా ఇదంతా కూడా చూస్తూ ఉంటే భలే ఉంటుందండి. కొంచెం చూడండి భలే మురుస్తున్నాడే. ఏది కుర్రాడు ఒకసారి నవ్వు ఎక్కడ ఇద్దరు దేఖియే భయ్యా అసో ఎక్ బార్ అసో అరే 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 రివాల్డ్ చేశారు వాడు భలే వాళ్ళడే.
भाई हंसो।
జార్ఖండ్ అనమాట. ఏం చేశారు జార్ఖండ్ ప్రభుత్వాన్ని?
ठीक है, थोड़ा शैडो आ रहा है।
బాగుంది కదా అంతా కూడా ఘాట్స్. ఇప్పుడు మనకి అక్కడ కనపడేది దశమేశ్వర ఘాట్ అండి. అక్కడ అక్కడ దూరంలో ఉంది చూడండి, అక్కడ ఆ దశమేశ్వర ఘాటు. ఇంకా అలా ముందుకు వెళ్ళిపోతే అక్కడే శివాలయం అనమాట. ఆ చిన్న స్తంభాలు, మూడు స్తంభాలు కనపడితే ఆ స్తంభాల పక్కన మణికర్ణిక ఘాటు. మీకు అది కూడా మీకు చూపిస్తాం. పూర్తి వీడియో ఇది, అందరూ కూడా పూర్తిగా చూడండి. నావలే నావలండి, అన్నీ పడవలే, అంతా తెలుగోళ్లే ఎక్కడ చూసిరానమాట. కానీ మాట్లాడరు. తెలుగోడు కనపడి తెలుగోడు మాట్లాడరు చూసారా? మరి భయం వాళ్ళకి, తెలుగోళ్ళు ఏదన్నా అంటారేమోనని.
ఇది ఇది ఒక పడవ చూడండి ఎలా వచ్చేస్తుంది, ఏదొక వచ్చేస్తుంది, భయం వేస్తుంది మనకు గుద్దేస్తే. అది ఒక చిన్న పడవ. అటు పక్క గుర్రం, గుర్రం మీద ఎవడో ఎగురుతున్నాడు గుర్రం మీద. అనిపించిందా? అది గుర్రం భలే ఉంటుందిలేండి అసలు వారణాసి ఎక్స్పీరియన్స్. చూడండి ఘాట్స్, ప్రాచీన కాలం ఘాట్స్, ఇప్పుడు కాదు. ఇదిగోండి రాజ్ఘాట్ అని చెప్పాను చూడండి, ఇదే రాజ్ఘాట్. అదేమో గాంగేస్ వ్యూ రెస్టారెంట్ అనమాట. అది హోటల్, అక్కడ చాలామంది బాగుంటుందని చెప్తారు హోటల్ అది. అక్కడ నుంచి చూస్తే ఇదంతా వేవ్ బాగుంటుందని చెప్పేసి అక్కడ ఎక్కువ మంది వెళ్తారు. రేటు కూడా అలాగే ఉంటుందిలే దాంట్లో. ఇప్పుడు మనం వచ్చాం దశమేశ్వర ఘాట్. ఇక్కడ సాయంత్రం పూట్ల హారతి ఇస్తారు. ఇది చూడండి అసలు ఇది చక్కగా రాజు కోటలాగానే చూడండి ఎక్కడి నుంచి చూస్తే. గుడి, దేవాలయం ప్లస్ పెద్ద పెద్ద కోటలు అండి. మనకి ఎక్కడి నుంచి అలా ఉన్నాయి కానీ ఘాట్ నుంచి నడవడానికి చాలా సమయం పడుతుంది, దాదాపు అరగంట పైనే పడుతుంది అక్కడి నుంచి ఇక్కడికి రావడానికి. అంటే మణికర్ణిక ఘాట్ నుంచి హరిశ్చంద్ర ఘాట్ రావడానికి అరగంట పడుతుంది, బా అన్నీ చూసుకుంటూ రావడానికి మనకి అరగంటకి ఇంకా ఎక్కువ పట్టొచ్చు. అదిగోండి అక్కడ జనాలు గుంపులు గుంపులుగా ఉండాలి చూడండి. అది మందిరానికి వెళ్ళే దారి. చాలామంది వచ్చేసారు, అసలు ఖాళీ లేదు. మీరు ఎక్కడి నుంచే చూడొచ్చు అంత కిక్కిరిసలా ఆడుతుందో కాశీ. కాశీ దర్శనం సర్వపాప నాశనం అని అలా కాశీలో దర్శనం, కాశీ గంగా స్పర్శనం చేయటం వల్ల పాపాలన్నీ నాశనం అని చెప్పేసి అందరూ కూడా కాశీని దర్శించడానికి చాలా ఉత్సాహంగా వస్తూ ఉంటారు. అది మనకు మ్యూజియం, మ్యూజియం డాల్ఫిన్ రెస్టారెంట్ దగ్గర మ్యూజియం ఉంటుంది. ఆ మ్యూజియం కూడా కంపల్సరీగా మీరు విజిట్ చేయవలసిందే. మ్యూజియంలో ఏముంటాయి అంటారా? ఆ బనారస్కి సంబంధించిన రాజులు, వాళ్ళ పరంపరకు సంబంధించి మదన్ మోహన్ మాలవీయ గారు, జిడ్డు కృష్ణమూర్తి, అనిబిసెంట్ గారు, వీళ్ళకి సంబంధించిన విషయాలు, కాశీ చరిత్ర, మనకి అంతకుముందు ఎన్ని విశ్వవిద్యాలయాలు వాటి వాటి ఎప్పుడు ఉండేవి, కాశీ విద్య విశ్వవిద్యాలయం అంటే ఏమిటి, అసలు కాశీ దేనికి ప్రసిద్ధి, ఈ విషయాలన్నీ కూడా ఆ మ్యూజియంలో భద్రపరిచారు. తప్పకుండా ఆ మ్యూజియంని మీరు చూడొచ్చు. డాల్ఫిన్ రెస్టారెంట్ పక్కనే ఉంటుంది మనకి, ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వారి ఆధ్వర్యంలో ఉంటుంది దాన్ని మ్యూజియం.
అదనమాట మనకి మ్యూజియం, డాల్ఫిన్ రెస్టారెంట్. అలా ఇంకా కొద్దిగా మనం ఎదరికి వెళ్ళిపోతే అది లలితా ఘాట్. లలితా ఘాట్లోనే మనకి శివాలయం అన్నమాట, విశ్వేశ్వరుడు ఆలయం. ఇటుపక్క అటుపక్క స్నానం చేసేవాళ్ళు అటుపక్క, ఇటుపక్క స్నానం చేసేవాళ్ళు ఇటుపక్క స్నానం చేసేవాళ్ళు.
उधर घुमा रखिएगा अभी, ठीक है? <laughs> रुको, उधर देखो,
ఇన్ని పడవలు ఎక్కడి నుంచి వచ్చినాయండి? చాలా పడవలు ఉన్నాయి.
शैडो नहीं ना।
ఇదిగోండి ఎక్కడి నుంచి ఉన్నారు చూడండి, దశమేశ్వర ఘాట్ నుంచి దర్శనాని కోసం. ఇదిగోండి అలా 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 ఇదంతా line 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 అలా దానిపై దాకా వెళుతున్నారండి. ఎన్ని గంటలు పడుతుందా అన్నది అర్థం కాని విషయం అది. ప్రస్తుతానికి నాలుగున్నర గంటలు పడుతుందండి కాశీ దర్శనం. మరి రాబోయే కాలంలో ఏమైనా తగ్గొచ్చు కాస్త. అవును.